మూవింగ్ ఆన్, ఈజిప్ట్లో జరిగిన పీస్ మీట్ ఆసక్తికరంగా సాగింది. ఈ సమావేశంలో ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీనే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచారు. దేశాధినేతలు ఆమెతో మాట్లాడడానికి ట్రై చేశారు. తుర్కీ దేశాధినేత ఎర్డోగాన్ అయితే మెలోనీని చూసి నవ్వుతూ ఆమె వద్దకు వెళ్లి చాలా ముచ్చట్లు చెప్పారు. విమానం దిగొస్తోన్న మిమ్మల్ని చూశానని, మీరు చాలా బాగున్నారంటూ పొగడ్తలతో ముంచించారు. అయితే మీరు స్మోకింగ్ మానేయండి అంటూ ఉచిత సలహా ఇచ్చారు. అక్కడే ఉన్న ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ నవ్వుతూ వారి వద్దకు వచ్చి అది అసాధ్యం అంటూ జవాబిచ్చారు. ఇక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా మెలోనీని పొగిడారు. మెలోనీని బ్యూటిఫుల్ యంగ్ విమెన్ అంటూ ప్రశంసించారు. ఆ మాట తాను అనడానికి వీల్లేదని, ఎందుకంటే మామూలుగా అయితే ఆ మాటతో తన రాజకీయ జీవితం ముగిసిపోతుందన్నారు ట్రంప్. అమెరికాలో ఒక మహిళను ఉద్దేశించి అందం అన్న పదాన్ని ఉపయోగిస్తే దాంతో మన రాజకీయ జీవితం ముగిసిపోయినట్లే అంటున్నారు ట్రంప్. మీరేమీ అనుకోరు కదా అంటూ ఆమెను కూడా స్టేజ్ పైనే అడిగేశారు. మీరు చాలా అందంగా ఉన్నారని తన వెనకనే నవ్వుతూ నిలుచున్న మెలోనీని చూస్తూ ట్రంప్ పొగడ్తల వర్షం కురిపించారు.